ఇంకా ప్రేమ ఏమో దీన్ని ఊరికే వదిలిపెట్టకూడదు అక్కారా, అందరి ముందు తీసుకొని వెళ్ళి దీని పరువు తీద్దాము అని చెప్పేసి లాగుతూ ఉంటారనమాట. ఇంకా అంత లోపలికి అమూల్య ఉండేసప్పటికి ఆగండి వదిన, నేను ముందుగానే చెప్పాను కదా గొడవ పెట్టుకోకూడదు అని చెప్పి, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏంటి ఇలా చేస్తున్నారు మీరు, వల్లి వదిన గురించి ఇప్పుడు మనం చెప్పాము అంటే నాన్న పరిస్థితి ఏమీ మారదు, నా జీవితం ఎలానో నాశనం అయిపోయింది, ఇప్పుడు వల్లి వదిన గురించి చెప్పి చందు అన్నయ్య జీవితం నాశనం చేయడం ఎందుకు, మొదలే వల్లి వదిన్ని ఇష్టపడి మరీ నాన్న కోడలుగా అయితే తెచ్చుకున్నాడు, ఇప్పుడు ఈవిడ ఇలా చేస్తుందని తెలిస్తే నాన్న ఆరోగ్యం ఇంకా దెబ్బతింటుంది, ఎలాగో నా జీవితం నాశనం అయిపోయింది కదా ఇంకేముందిలే అని చెప్పేసి ఇవన్నీ ఎవరికి చెప్పకండి అని చెప్తుందనమాట అమూల్య. ఇంకా నర్మదా ఏమో మామయ్య గారు కోలుకొని ఇంటికి వచ్చేంత వరకే దీనికి ఛాన్స్, ఆ తర్వాత దీని కథ దీని బండారం మొత్తం బయట పెట్టించి మెడబెట్టి బయట తోపిస్తా నేను, ఈ ఈ ఈ కాసేపు నువ్వు క్షణ క్షణం భయపడుతూనే బతకాలి వల్లి అని చెప్పేసి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుందన్నమాట నర్మద. ప్రేమ మటుకు దీన్ని ఏ రకంగా ఇరికిద్దామా అని చెప్పేసి పిచ్చ కోపం మీద అయితే ఉంటుంది. ఎందుకంటే అమూల్య జీవితం నాశనం అయిపోయింది కదా, అసలు ఈ వల్లి ఏం చేయాలని ఇంట్లోకి అడుగుపెట్టిందో కూడా అర్థమే కాలేదన్నమాట అండే వాళ్ళకి.